ఆయనకు మా అప్పుడు తెలియజేసుకుంటున్నాం సాధారణ టీచర్ నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి వచ్చి ఎమ్మెల్యే స్థాయి నుండి ఒక హోమ్ మినిస్టర్ స్థాయి వరకు ఎదిగిన అక్కగారి యొక్క కృషిని మనం చాలా గమనించాలి ఎందుకంటే బిహైండ్ మనం ఆన్ స్క్రీన్లో కేవలం హోమ్ మినిస్టర్ మాత్రమే చూస్తూ ఉన్నాం కానీ ఆఫ్ స్క్రీన్లో ఆమె ఎంత ఇబ్బంది పడిందో అనేది చాలా తక్కువ మందికి తెలుసు గత ప్రభుత్వంలో ఆమె ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు పర్సనల్ విషయాలు కూడా తీసుకొచ్చారు మానసికంగా చాలా ఇబ్బంది పడింది అయినా కానీ పట్టుదలతో ఓర్పుతో సహనంతో ఈ స్థాయికి ఎదిగి చంద్రబాబు నాయుడు గారికి విశ్వాసాన్ని చూరుకుని ఆ నమ్మకంతో ఈ పదవుని కైవసం చేసుకున్నారు కాబట్టి మనము పక్క విషయంలో చాలా మనం ఇన్స్పిరేషన్ పొందాలి ఎందుకంటే ఎంత దళితులంటే ఈ సమాజంలో చాలా చిన్న చుట్టూ ఆ స్థాయికి ఎదగాలంటే మనకు ఎంతో ఓపిక ఉండాలి ఓర్మి ఉండాలి ఆ తర్వాత ఆ విశ్వాసంతో మనం చేయించాలి మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన కూడా దాదాపు ఎస్సీలకు ఇచ్చిన సీట్లన్నీ గెలిచారు దాదాపు ఇరవై తొంభై ముప్పై మంది అసెంబ్లీలో ఉన్నారు మీకు ఏమనిపిస్తుంది సార్ ఎలా అయితే చూసింది ప్రజలలో కూడా మంచిగా దళిత సంఘాల నుంచి అవేర్నెస్ బాగా వచ్చింది మనం మనము సాధించుకునేవి చాలా ఉన్నాయి మనం కోల్పోయినవి ఎక్కువ ఉన్నాయి మనం రానున్న కాలంలో సాధించుకోవాలంటే మనం అందరం ఐక్యమత్యంగా ఉండాలి ఐక్యమత్యంగా ఉండాలంటే మన ప్రజాప్రతినిధులు సభలో ఉండాలి సభలో ఉండాలంటే మనం దీపించుకోవాలి తద్వారా మనకు ఉండే డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చుకోవాలి కాబట్టి ఆ విధంగా చాలామంది దళితులందరూ ఆలోచించారు కాబట్టి ఆ విధంగా అవేనెన్స్ వచ్చింది కాబట్టి రోజు సక్సెస్ అయ్యారు గతంలో ఎస్సీఎస్సీ కేసులు చాలా పెట్టేవాళ్ళు ఎస్సీఎస్సీ కేసులు చాలా పెట్టేవాళ్ళు మొత్తం నీరు నీరుగారిపోయేటవి ఇప్పుడు ఏ విధంగా చేస్తారు కరెక్ట్ ఇంతకుముందు గవర్నమెంట్లో యాక్చువల్గా ఎస్సీలు ఎస్టీలు ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ వాళ్ళకు పదవి ఉంది కానీ పవర్ లేదు జస్ట్ వాళ్ళ పదవి ఉంది ఆ పవర్ అంత బంగ్లాలో కాబట్టి వాళ్ళు ఎవరికి న్యాయం చేయలేకపోయారు ఎలాంటి కేసులు పెట్టినా న్యాయం చేయలేకపోయారు చంపి డోర్ డెలివరీ చేసినా న్యాయం చేయలేకపోయారు ఇంతకుముందు పెద్దలు అన్నగారు చెప్పినట్టు భూములు న్యాయం చెప్పారు కానీ ఈ ప్రభుత్వంలో అలా ఉండవని మేము నమ్ముతున్నాం బలంగా నమ్ముతున్నాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్ ఉన్న నాయకుడు ఆయన ఖచ్చితంగా మంచి అడ్మినిస్ట్రేషన్ని గుడ్ అడ్మినిస్ట్రేషన్ని ఇస్తారు కాబట్టి ఇందులో ఈ ప్రకారం ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న అవేర్నెస్లో ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని మేము